అందరికీ నమస్తే, నేను మీ తిరుపతి. ఖమ్మం, నల్గొండ, వరంగల్ ఎమ్మెల్సీ తీన్మార్ మల్లన్న గారికి కాంగ్రెస్ పార్టీ సోకాజ్ నోటీస్ ఇచ్చేటటువంటి కార్యక్రమం చేసిర్రు. తీన్మార్ మల్లన్న పార్టీ గైడ్ లైన్స్ దాటుతా ఉన్నాడు, పార్టీ బార్డర్ క్రాస్ చేస్తా ఉన్నాడు. కాంగ్రెస్ పార్టీలో ఉంటూ, కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్సీగా ఉంటూ కాంగ్రెస్ పార్టీ పైన తీన్మార్ మల్లన్న వ్యతిరేకంగా మాట్లాడుతా ఉన్నాడు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారిని విమర్శిస్తా ఉన్నాడు. అలాగే కాంగ్రెస్ ప్రభుత్వం చేసినటువంటి బీసీ కులగణనకు సంబంధించినటువంటి రిపోర్ట్ ని తీన్మార్ మల్లన్న తన లైవ్ లో కాల్చేటటువంటి కార్యక్రమం కూడా చేసిండు. తర్వాత రెడ్డిలను విమర్శించేటటువంటి ప్రయత్నం చేస్తా ఉన్నాడు. అట్లనే తీన్మార్ మల్లన్న వ్యవహార శైలి కొంత ఇబ్బందికరంగా ఉంది కాంగ్రెస్ పార్టీకి. కాంగ్రెస్ పార్టీ మంత్రులను తీన్మార్ మల్లన్న విమర్శించేటటువంటి ప్రయత్నం చేస్తా ఉన్నాడు. అట్లనే కాంగ్రెస్ పార్టీలో ఉన్నటువంటి కొంతమంది సీనియర్ లీడర్లను తీన్మార్ మల్లన్న తీవ్ర పదజాలంతో ఆయన దూషిస్తా ఉన్నాడు అనేది కొంత కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి వ్యవహారం. అయితే ఇదే నేపథ్యంలో పిసిసి అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్, అట్లనే ఆ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన కీలక నేత బీసీ మంత్రి పొన్నం ప్రభాకర్, అట్లనే ఓవైపు ఉత్తమ్ కుమార్ రెడ్డి, వీళ్ళందరూ కూడా ఈరోజు ప్రెస్ మీట్ పెట్టేటటువంటి కార్యక్రమం కూడా చేసినారు. నిన్న ప్రెస్ మీట్ లో చాలా కీలకమైనటువంటి వ్యాఖ్యలు చేశారు పిసిసి అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్. తీన్మార్ మల్లన్న ఒక్కడే కాదు, కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు, ఎంపీలు, మంత్రులు, ఆఖరికి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అయినా సరే, ఆఖరికి నేనైనా సరే, అంటే పిసిసి అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్ నాది నేనైనా సరే, ఎట్టి పరిస్థితుల్లో కాంగ్రెస్ పార్టీ గైడ్ లైన్ దాటితే, కాంగ్రెస్ పార్టీ బార్డర్ దాటితే ఖచ్చితంగా వాళ్ళకు నోటీసులు పోతాయి, పార్టీ ఖచ్చితంగా చర్యలు తీసుకుంటుంది అనేటటువంటి అంశాన్ని కూడా పిసిసి అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్ నిన్న ప్రెస్ మీట్ లో మాట్లాడేటటువంటి కార్యక్రమం కూడా చేసింది. తర్వాత పొన్నం ప్రభాకర్ కూడా తీన్మార్ మల్లన్నకు సంబంధించినటువంటి వ్యవహారం పైన కొంత ఆగ్రహం వ్యక్తం చేసినటువంటి ప్రయత్నం చేసిండు. సీరియస్ అయినటువంటి దాఖలాలు కూడా మనం చూస్తాం. అట్లనే కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి కొంతమంది ఎమ్మెల్యేలు కూడా తీన్మార్ మల్లన్నకు పైన సీరియస్ అయినటువంటి సిచ్యువేషన్ కూడా మనం చూసినాం. కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన మంత్రులు తీన్మార్ మల్లన్న ఎట్టి పరిస్థితులలో ఆయనను సస్పెండ్ చేయాలి, మల్లన్న ఈ పార్టీలో ఉండొద్దు, కాంగ్రెస్ నుండి వెలివేయండి, కాంగ్రెస్ నుండి సస్పెండ్ చేసి పడేయండి అని చెప్పి ఉత్తమ్ కుమార్ రెడ్డి, కోమటిరెడ్డి వెంకటరెడ్డి, పొంగులేటి శ్రీనివాస్ రెడ్డి, ఎవరైతే రెడ్డిలు ఉన్నారో కాంగ్రెస్ పార్టీలో ఉన్నటువంటి కీలకమైనటువంటి సీనియర్ లీడర్లు వీళ్ళు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారిని ప్రెజర్ చేస్తున్నారట. ఇది కొంత సోషల్ మీడియాలో వినబడుతున్నటువంటి వార్త. ఎందుకంటే మల్లన్న ఒకసారి భద్రాచలంలో ఆయన బీసీలకు సంబంధించినటువంటి మీటింగ్ పెట్టినప్పుడు పొంగులేటి శ్రీనివాస్ రెడ్డిని తీవ్ర పదజాలంతో విమర్శించిండు. అంటే ఈ మొత్తం బిల్లులు మింగిండని, ఎవడబ్బా సొమ్ము ఏడికెళ్ళి తెచ్చిన ఎవడయ్యే జాగిరి అని చెప్పి కొంత పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారిని తీవ్ర పదజాలంతో ఆయన తిట్టేటటువంటి కార్యక్రమం చేసిండు, దూషించేటటువంటి తన స్టైల్లో. తీన్మార్ మల్లన్నకు ఒక స్టైల్ ఉంటుంది, ఆయన స్టైల్లో ఆయన పొంగులేటి గారిని దూషించేటటువంటి కార్యక్రమం చేస్తే పొంగులేటి కూడా ఫీల్ అయ్యిండు. కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి పొంగులేటి సామాజిక వర్గానికి సంబంధించిన నేతలు కూడా కొంత ఫీల్ అయినటువంటి దాఖలాలు మనం చూసినాం. తర్వాత పొంగులేటి తర్వాత ఉత్తమ్ కుమార్ రెడ్డిని, తర్వాత ఎవరైతే రెడ్డి సామాజిక వర్గానికి సంబంధించినటువంటి వాళ్ళని టార్గెట్ చేస్తూ మల్లన్న మాట్లాడుతూ ఉన్నాడు. మొన్న వరంగల్లో జరిగినటువంటి బీసీ మీటింగ్ లో కూడా రెడ్డిలను తీన్మార్ మల్లన్న ఒక తీవ్రమైనటువంటి పదజాలంతో మాట్లాడేటటువంటి ప్రయత్నం చేసిండు. అట్లనే లక్ష ఇరవై ఏడు వేల కోట్ల రూపాయలు మా బీసీల సొమ్ము దోచుకున్నారు రెడ్డిలు అంటూ కూడా తీన్మార్ మల్లన్న మాట్లాడేటటువంటి కార్యక్రమం చేసింది. ఇదే నేపథ్యంలో ఇటు మంత్రులు, అట్లనే కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన రెడ్డి ఎమ్మెల్యేలు, రెడ్డి ఎంపీలు, రెడ్డి ఎమ్మెల్సీలు, రెడ్డి మంత్రులు ఇమ్మీడియట్లీ తీన్మార్ మల్లన్న పైన యాక్షన్ తీసుకోవాలి, తీన్మార్ మల్లన్నను కాంగ్రెస్ పార్టీలోకి వెళ్ళి తీసేయండి, తీన్మార్ మల్లన్న వల్ల కాంగ్రెస్ పార్టీకి చెడ్డ పేరు వస్తా ఉన్నది, తీన్మార్ మల్లన్న కాంగ్రెస్ పార్టీలో సెట్ కాడు, ఆయన ఇమ్మీడియట్లీ కాంగ్రెస్ నుండి ఖతం చేయండి, I mean తీసి పడేయండి అని చెప్పి చాలా మంది మంత్రులు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారిని ప్రెజర్ చేస్తున్నారు, రేవంత్ రెడ్డి గారిని ఇబ్బంది పెడతా ఉన్నారు అనేది కొంత వినబడుతున్నటువంటి చర్చ. అయితే మల్లన్న ఆల్రెడీ నిన్న ఆయన ఒక మార్నింగ్ న్యూస్ లో కూడా ఒక కీలకమైనటువంటి రిప్లై ఇచ్చిండు. ఏమని? కాంగ్రెస్ పార్టీ మీ అయ్య జాగిరి కాదు, కాంగ్రెస్ పార్టీ తాతల కాంచెలు ఉన్నటువంటి పార్టీ అది, మా పార్టీ అది. కాంగ్రెస్ పార్టీ సంబంధించినటువంటి అగ్రనాయకత్వం అంటే రాహుల్ గాంధీయే చెప్పిండు బీసీ కులగణన జరగాలి, కులగణనకు సంబంధించినటువంటి లెక్కలు ఖచ్చితంగా మంచిగా ఉండాలి, ఎస్సీ ఎస్టీలు బీసీలు మైనార్టీలు కలిసి తొంభై శాతం ఉన్నారు తెలంగాణ రాష్ట్రంలో అని చెప్పి రాహుల్ గాంధీ గారు చెప్పినారు. రాహుల్ గాంధీ బాటలోనే మేము నడుస్తా ఉన్నాం, నేను కాంగ్రెస్ లో చేరింది కేవలం రాహుల్ గాంధీ కోసం మాత్రమే తప్ప అంతకు మించి వేరేది కాదు అని చెప్పి మల్లన్న మాట్లాడిండు. అట్లనే జానారెడ్డి గారి పైన కూడా మల్లన్న ఘాటుగా విమర్శించేటటువంటి కార్యక్రమం చేస్తూనే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు చేసినటువంటి చేసినటువంటి వ్యాఖ్యలు అసెంబ్లీలో చాలా తప్పు, ఆయన మాట్లాడింది కరెక్ట్ కాదు, బీసీలకు సంబంధించినటువంటి అంశం వచ్చినప్పుడు నాకు మైక్ ఇవ్వలేదు, నా మైక్ కట్ చేసిర్రు, నన్ను చాలా తీవ్రంగా ఇబ్బంది పెట్టిర్రు, ఎస్సీ వర్గీకరణకు సంబంధించినటువంటి వ్యవహారంలో డిస్కషన్ వచ్చినప్పుడు అసెంబ్లీలో నాకు మైక్ ఇచ్చిర్రు, బీసీలకు సంబంధించిన వ్యవహారంలో నాకు మైక్ ఇవ్వలేదు, నన్ను అన్యాయం చేసింది అసెంబ్లీలో కూడా కాంగ్రెస్ ప్రభుత్వం అంటూ కూడా మల్లన్న ఆయన క్యూ న్యూస్ లో ఆయన పోల్ కూడా పెట్టిండు. ప్రభుత్వం మిమ్మల్ని మోసం చేసిందా, ప్రభుత్వం బీసీ వర్గీకరణకు సంబంధించిన వ్యవహారంలో తప్పుల తడాకా చూపించిందా, అంటే తప్పులు ఏమైనా చూపించిందా అంటూ కూడా ఆయన కొంత కాంగ్రెస్ పైన నెగిటివ్ ఉన్నాడు వాస్తవం. సో what is what అంత పక్కన పెడితే ఆయన కొన్ని రోజుల నుండి కాంగ్రెస్ ప్రభుత్వాన్ని విమర్శిస్తా ఉన్నాడు. మార్నింగ్ న్యూస్ లో చాలా కీలకంగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారిని కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన మంత్రులను తిడుతా ఉన్నాడు, విమర్శిస్తున్నాడు. ఇదే నేపథ్యంలో మల్లన్న సొంత పార్టీలో ఉన్నటువంటి వ్యక్తి సొంత పార్టీని విమర్శించడం ప్రతిపక్ష పార్టీలో క్యాచ్ చేసుకుంటున్నారు. ఎందుకంటే మొన్న కేటీఆర్ అసెంబ్లీలో మాట్లాడింది. కేటీఆర్ ఏం చెప్పింది తెలుసా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారిని? రేవంత్ రెడ్డి గారు మీ సొంత ఎమ్మెల్సీ, మీ పార్టీలో ఉన్నటువంటి వ్యక్తే మీ కులగణన రిపోర్ట్ కరెక్ట్ లేదు, తగలబెడతా కులగణన రిపోర్ట్ తగలబెట్టండి అని ఆయన స్టేట్మెంట్ ఇస్తున్నాడు. మీ సొంత పార్టీకి సంబంధించిన ఎమ్మెల్సీ మాట్లాడుతుంటే మీరు ఏం చెప్తారు సార్ అని చెప్పి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారిని కేటీఆర్ చెప్పేటటువంటి ప్రయత్నం చేసింది. అప్పుడు రేవంత్ రెడ్డి ఏమైనా సమాధానం చెప్తాడా? సొంత పార్టీ నేతనే ఉచ్చబోసి తగలబెడతాం ఏది ఆ కులగణనకు సంబంధించిన రిపోర్ట్ అని చెప్పి చెప్తున్నప్పుడు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఏం మాట్లాడే పరిస్థితి ఉంటుంది? ఏం మాట్లాడలేనటువంటి సిచ్యువేషన్ కదా. సో ఇంకోటి ఏంటంటే మల్లన్న అట్లా మాట్లాడడానికి ఒక కీలకమైనటువంటి కారణం ఉంది. ఏది? కులగణన సర్వే రిపోర్టు చాలా తప్పులు చూపించారు. ఎందుకంటే కేసీఆర్ చేసినటువంటి సర్వేలో బీసీలు యాభై ఒక్క శాతం మంది, యాభై రెండు శాతం మంది ఉంటే వీళ్ళు చేసినటువంటి సర్వే అంటే టూ థౌజండ్ ఫోర్టీన్లో వీళ్ళు సమగ్ర కుటుంబ సర్వే చేసినప్పుడు టూ థౌజండ్ ఫోర్టీన్లో యాభై రెండు శాతం బీసీలు ఉంటుండే. ఇప్పుడు టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్లో వీళ్ళు చేసినటువంటి సర్వేలు ఎంత శాతం బీసీలు? కేవలం ఫార్టీ సిక్స్ పర్సెంటేజ్. అంటే forty seven, forty eight, forty nine, fifty, fifty one, fifty two అంటే సిక్స్ పర్సెంటేజ్, దాదాపు ఆరు శాతం మంది బీసీలను తగ్గించినారు.
తగ్గించడంతో పాటు నాలుగు కోట్ల మంది జనాభా ఉన్న కాడ, నాలుగు కోట్ల నలభై లక్షల మంది జనాభా ఉన్న కాడ తెలంగాణలో మూడు కోట్ల అరవై నాలుగు లక్షల మంది జనాభా అని చెప్పి ఇప్పుడు వీళ్ళు చూపిస్తారు. అంటే దాదాపు నలభై లక్షల మంది చంపిర్రు వీళ్ళు, నలభై లక్షల మంది చచ్చిపోయారు అని చెప్తున్నారు లెక్క. నలభై లక్షల మంది చచ్చిపోయారట. దీంట్లో బీసీలే ఇరవై రెండు లక్షల మంది లేరట, ఇరవై రెండు లక్షల మంది బీసీలే లేరట. ఇదెక్కడి కథ? సరే, కరోనా వస్తే కరోనా బీసీలకే వచ్చిందా, ఓసీలకు రాలేదా? మళ్ళీ ఓసీల సంఖ్య పెరిగింది. కులగణన సర్వే రిపోర్ట్లో ఓసీల సంఖ్య పెరిగింది, ఎస్సీల సంఖ్య టెన్ పర్సెంట్ తగ్గింది. మళ్ళీ టెన్ పర్సెంట్ ఎస్సీల సంఖ్య తగ్గింది. ఎట్లా తగ్గుతుంది? ఇప్పుడు రెండు వేల పద్నాలుగు నుండి రెండు వేల ఇరవై ఐదు దాకా అంటే సుమారు ఎన్ని, ఒక పది సంవత్సరాలు అనుకుందాం. పది సంవత్సరాలలో సంఖ్య పెరగాలి, ఎందుకంటే పిల్లలు పుడతారు. పది సంవత్సరం టూ థౌజండ్ ఫోర్టీన్ నుండి టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్ దాకా ఎంతమంది కొత్త ఓటర్లు వస్తారు? దాదాపు ఒక థర్టీ ల్యాక్స్ కొత్త ఓటర్లు రావచ్చు. కాలేజీలలో కొంతమంది ఓటు అప్లై చేసుకున్నటువంటి వాళ్ళ వీళ్ళ సంఖ్య ముప్పై లక్షల మంది. ఈ ముప్పై లక్షల మంది తప్పుల తడకనే కదా ఏం చూపిస్తున్నట్టు? రెండు వేల పద్నాలుగు నుండి రెండు వేల ఇరవై దాకా ఎంతమంది ఓటర్ లిస్ట్ రావాలి, వాళ్ళు ఎంతమంది ఏది మేజర్కి సంబంధించినటువంటి రోల్లో ఉండాలి పిల్లలు, మరి వాళ్ళ సంఖ్య వద్దా? మూడు కోట్ల అరవై నాలుగు లక్షల మంది ఎట్లా చూపిస్తారు? మళ్ళీ బీసీల సంఖ్య ఎట్లా తగ్గిస్తారు? తెలంగాణ రాష్ట్రంలో అత్యంత కీలకంగా ఉన్నటువంటి వాళ్ళు బీసీలు, అందరికంటే ఎక్కువ బీసీలే ఉంటారు అనేటటువంటి వాళ్ళు ఒక్క లెక్క తేలింది, ఎప్పటి నుండో ఉన్నటువంటి లెక్కనే. మరి బీసీల సంఖ్యను ఎట్లా తగ్గిస్తారు, ఓసీల సంఖ్య ఎట్లా పెంచుకుంటారు? అంటే ఓసీలకు పిల్లలు పుట్టిరు, బీసీలకు పిల్లలు పుట్టలేదా? దీన్నే తీన్మార్ మల్లన్న క్వశ్చన్ చేసింది. ఈ సర్వే రిపోర్ట్ తప్పు, మేము ఒప్పుకోము, మళ్ళీ రీసర్వే చేయండి అని చెప్తే ఒప్పుకోలే కాంగ్రెస్ వాళ్ళు. ఆ బిల్లును ప్రవేశపెట్టినారు, ఆ కులగణన సర్వేని ఆమోదం చేసినారు. అది మళ్ళీ నాకు నచ్చలే, తగలబెట్టే కార్యక్రమం చేసిండు. ఆయన చేసిన దాంట్లో ఏం తప్పులేదు, కానీ ఆయన మాట్లాడినటువంటి మాటలలో కొన్ని లోపాలు ఉన్నాయి, తప్పులు ఉన్నాయి. ఇది ఇప్పుడు తీన్మార్ మల్లన్న ఏం చేయాల్సింది ఉండే అంటే, నేను ఓపెన్ చెప్తున్నా, తీన్మార్ మల్లన్న చేయాల్సినటువంటి కార్యక్రమం ఏముండే అంటే, ఎవరైతే మహేష్ రెడ్డి అనేటటువంటి వ్యక్తి బీసీలను ఉద్దేశించి మహేష్ రెడ్డి మాట్లాడేది, అప్పుడు తీన్మార్ మల్లన్న ఏం చేయాలి? మహేష్ రెడ్డి నువ్వు మాట్లాడింది కరెక్ట్ కాదురా బాబు, సిగ్గున్నదారా బాబు నీకు, నువ్వు కదరా మా బీసీలో తాగాల్సింది అని చెప్పి మహేష్ రెడ్డికి మాత్రమే చెప్పాల్సింది ఉంటుండే. కానీ మల్లన్న మహేష్ రెడ్డికి ఒక్కనికి చెప్పలే, రెడ్డిలు అందరికీ అని చెప్పి మాట్లాడేది. రెడ్డిలు అందరు కలిసి మా బీసీలో తాగండి రా అని చెప్పిండు ఆయన ఈ సభలో. కాబట్టి రెడ్డిల మనోభావాలు దెబ్బతిన్నాయి, రెడ్డిలు చాలా బాధపడతా ఉన్నారు. తీన్మార్ మల్లన్నను రెడ్డిలు కూడా చాలా మంది ఇష్టపడతారు, రెడ్డిలు కూడా మల్లన్నను గౌరవిస్తారు. అట్లా రెడ్డిల మనోభావాలు దెబ్బతిన్నాయి, రెడ్డిలు అట్లా కొంత ఫీల్ అయిపోయారు. ఎవరైతే మహేష్ రెడ్డి అనేటటువంటి ఒక్క వ్యక్తితో కదా నీకు పంచాయతీ, మహేష్ రెడ్డి ఒక్కడే బీసీలను తిట్టిండు. అప్పుడు ఏం చేయాలి? మహేష్ రెడ్డిని మాత్రమే టార్గెట్ చేయాలి. నీ శత్రువు మహేష్ రెడ్డి, ఎందుకంటే చెప్పింది మహేష్ రెడ్డి కాబట్టి మహేష్ రెడ్డితో పంచాయతీ పెట్టుకోవాల్సింది ఉంటుండే. కానీ రెడ్డిలతో అందరితో పంచాయతీ పెట్టుకున్నాడు, రెడ్డిలను అందరినీ కూడా ఒక మాట అనేసిండు మల్లన్న. సరే, అది నేను ఒక్కనే అన్నా అందరినీ అనలేదని చెప్పి మళ్ళీ ఆయన సమర్థించుకునేటటువంటి ప్రయత్నం చేస్తుంది. కానీ ఆల్రెడీ వీడియోలు ఉన్నాయి, రెడ్డిలు అందరినీ కలిపి మాట్లాడేటటువంటి రీతిలోనే ఉన్నాయి. సరే, ఆయన ఆయన ఆ ఉద్దేశంలో మాట్లాడలే కావచ్చు, ఆవేశం కట్టలు తెంచుకొని అట్లా రెడ్డిలను అనేటటువంటి కార్యక్రమం చేసిన ఏదో సెకండరీ. కానీ కొంత మల్లన్న మాట్లాడినటువంటి మాటలు రెడ్డిలకు చాలా ఇబ్బందికరంగా కల్పించింది.
ఎందుకంటే ఏ నేనేమంటున్నా, ఇప్పుడు నేను ఇంకోటి కొట్లాడుతున్నాం, నేను ఇంకోటి కొట్లాడుతున్నప్పుడు నాకు వానికి పంచాయతీ, వాడు నన్ను తిట్టాలి, మా ఇంట్లో నన్ను తిట్టొద్దు. మా ఇంట్లో నన్ను తిడితే మా ఇంట్లో పడరు కదా. నాకు పంచాయతీ ఆ పోరంతో, ఆ పోరం నన్ను తిట్టాలి, మా ఇంట్లో తిడితే మా అయ్య దవడ పంటకి ఎత్తాడు. కాబట్టి సింపుల్ చెప్తున్నా ప్రాసెస్, నన్ను మేమిద్దరం తిట్టుకోవాలి, వేరే వాళ్ళు అట్లా తిట్టుకోరు కదా, అట్లా ఇబ్బంది అవుతుంది కదా. సింపుల్గా చెప్తున్నా. అంటే సరే అదో ఆవేశంలో ఇంకోటి, ఇప్పుడు అవతలోడు కూడా నేను ఇంకా ఓవర్ యాక్షన్ ఏమైనా మాట్లాడితే అవతలోడు మా వాళ్ళని కూడా తిడతారు, అంటే మా ఇంట్లో కూడా తిడతారు, ఏ నువ్వు ఎట్లా పెంచిరా బాయ్, నువ్వు మనిషి కదా అని చెప్పి తిడతారు. అంటే మళ్ళీ నాకు బాధ అనిపించింది వాస్తవానికి, దీన్ని మనం ఒప్పుకోవాలి. ఎవరైనా కూడా బీసీలకు అన్యాయం జరుగుతూ ఉంటే, బీసీలు ఇబ్బంది పడుతూ ఉంటే ఎవరు ఒప్పుకుంటారు బై? ఎవరికి ఇబ్బంది కాదా? అందరికి ఇబ్బంది అవుతుంది కదా, ఎవరు యాక్సెప్ట్ చేస్తారు? తీన్మార్ మల్లన్నకైతే బాధ అనిపించదా? తీన్మార్ మల్లన్న మనిషి కాదా? ఆయన బీసీ బిడ్డ కాదా? ఆయనకు బాధ అనిపించదా? బీసీలకు రాజ్యాధికారం ఏడని ఉన్నదా? బీసీలు ఎంతమంది ఎమ్మెల్యేలు ఉన్నారు, ఎంతమంది ఎంపీలు ఉన్నారు, ఎంతమంది ఎమ్మెల్సీలు ఉన్నారు, ఎంతమంది రెడ్డీలు ఉన్నారు, I mean ఎంతమంది ఆ కీలకమైనటువంటి శాఖలో ఉన్నారు, ఎంతమంది రెడ్డీలు ఉన్నారు? రెడ్డీలు మంత్రి పదవులు, రెడ్డిలకు ఎమ్మెల్సీ నామినేటెడ్ పదవులు, రెడ్డిలకు అన్ని, బీసీలకు మాత్రం పదవులు లేవు. మళ్ళీ తెలంగాణ అత్యంత కీలకమైనటువంటి వ్యక్తులు బీసీలే, మళ్ళీ సంఖ్య కూడా బీసీలే ఎక్కువ ఉంటుంది. కాబట్టి మల్లన్న ఈ కులగణన తప్పు, ఈ సర్వే రిపోర్ట్ తప్పు అని చెప్పి కొంత కాంగ్రెస్ ని విమర్శించేటటువంటి కార్యక్రమం చేసిండు. సో ఇది కొంత రెడ్డిలకు ఇబ్బంది అయినట్టున్నది. రెడ్డి మంత్రులు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారిని ప్రెజర్ చేస్తున్నారట, ఇమ్మీడియట్లీ మల్లన్నను కాంగ్రెస్లోకి వెళ్ళి తీసేయండి అని చెప్పి చెప్తా ఉన్నారట. సో మల్లన్న అయితే ఒక క్లారిటీలోకి వస్తున్నాడు అనేది కొంత వినబడుతున్న చర్చ. మీరు నన్ను తీసేసేది ఏంద్రాబాయ్, నేనే పార్టీకి రాజీనామా చేస్తా, మీరు నన్ను తీసేసేది ఏంది, నేనే పార్టీకి దూరం అయిపోతా, నాకు అవసరం లేదు కాంగ్రెస్ పార్టీ, నాకు బీసీలు ఇంపార్టెంట్, నీకు కాంగ్రెస్ కావాలన్నా బీసీలు కావాలంటే నేను బీసీలే కావాలని చెప్తా, కాంగ్రెస్ పార్టీ వద్దని చెప్తా అని చెప్పి మల్లన్న వర్షన్ ఉన్నది. కాబట్టి తీన్మార్ మల్లన్న ఈ రోజు రేపో ఒక నిర్ణయం తీసుకోబోతున్న అనేది సోషల్ మీడియాలో వినబడుతున్నటువంటి చర్చ. వాళ్ళకి సంబంధించిన టీం సభ్యులు కూడా కొంత డిస్కషన్ చేస్తా ఉన్నారు, గుసగుసలు వినబడుతున్నాయి. తీన్మార్ మల్లన్న కాంగ్రెస్ పార్టీకి రాజీనామా చేయబోతున్నాడు, తీన్మార్ మల్లన్న కాంగ్రెస్ పార్టీకి గుడ్ బై చెప్పబోతున్నాడు. మీరు నన్ను సస్పెండ్ చేసేది కాదు, నేనే సెల్ఫ్ సెల్ఫ్కి వెళ్ళిపోతా, నా కాంగ్రెస్ పార్టీ వద్దు, నేనే కాంగ్రెస్ పార్టీ తెలంగాణ అధికారంలోకి తెచ్చిన, ఆ అధికారంలో తెచ్చినటువంటి పార్టీ నాకు గౌరవం ఇయ్యనప్పుడు, నాకు మర్యాద ఇయ్యనప్పుడు, నాకు సోకాజ్ నోటీస్ ఇచ్చినప్పుడు నాకు ఆ పార్టీ వద్దు, గుడ్ బై అని చెప్పి తీన్మార్ మల్లన్న కాంగ్రెస్ పార్టీకి ఇట్లా దండం పెట్టడానికి రెడీగా ఉన్నాడు అనేది చర్చ. సో కాంగ్రెస్ పార్టీకి తీన్మార్ మల్లన్న గుడ్ బై చెప్పబోతా ఉన్నాడు. సో పిసిసి అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్ కూడా ఆయన మాట్లాడిండు. సో ఇది క్రమశిక్షణ కమిటీ చూసుకుంటుందని చెప్తా ఉన్నాడు. మళ్ళీ అట్లా అంటే కొండా సురేఖ గారికి ఎన్ని నోటీసులు ఇవ్వాలి, సోకాజ్ నోటీసులు? కొండా సురేఖ మేడం కేటీఆర్ని సమంతని అనేక సార్లు ఆమె మాట్లాడినటువంటి మాటలు చూసినాం కదా. కేటీఆర్ సమంతను రమ్మన్నాడు, హీరోయిన్లను వాడుకున్నాడు కేటీఆర్, హీరోయిన్లను ఇబ్బంది పెట్టిండు, ఆమె ఇష్టమన్నట్టు మాట్లాడలే కొండా సురేఖ మేడం. మరి ఆమెకు సోకాజ్ నోటీస్ ఇచ్చిర్రా? పొంగులేటి శ్రీనివాసరెడ్డికి సోకాజ్ నోటీస్ ఇచ్చిర్రా? తర్వాత ఆ శేరిలింగంపల్లి ఎమ్మెల్యే ఆయనకు సోకాజ్ నోటీస్ ఇచ్చిర్రా? ఆయన ఇష్టమున్నట్టు మాట్లాడతారు, మహిళలను పట్టుకుని ఎట్లా పడితే అట్లా. రాణి రుద్రమారెడ్డి గారిని ఇష్టమున్నట్టు మాట్లాడింది, ఆయనకి ఇచ్చిర్రా నోటీసు? ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి నోటికొచ్చినట్టు వాగుతాడు కదా, నోటికొచ్చినట్టు వాగుతాడు. ఒక రేవంత్ రెడ్డి మన ముఖ్యమంత్రి హోదాలో మాట్లాడినట్టు మాట్లాడతాడా? ఒకరు సీఎం హోదాలో ఉన్నట్టు మాట్లాడతాడా? మరి ఆయనకి ఇచ్చిరా సోకాజ్ నోటీసు? జగ్గారెడ్డి గారికి ఇచ్చిర్రా? కోమటిరెడ్డి గారికి ఇచ్చిర్రా? ఎవరికి ఇచ్చిర్రు సోకాజ్ నోటీస్? అట్లా అంటే కాంగ్రెస్ అందరు ఉన్నోళ్ళు ఉన్నోళ్ళు అందరికీ సోకాజ్ నోటీసులు వేయాలి, ఎందుకంటే ఎవరు చక్కగా మాట్లాడరు కాబట్టి. ఇప్పుడు మల్లన్న మాట్లాడి తప్పైందట.
చూద్దాం ఏం జరగబోతుందో. మొత్తానికి సోకాస్ నోటీస్ అయితే ఇచ్చినారు. మల్లన్న రాజీనామాకు రెడీ ఉన్నాడు అనేది కొంత సోషల్ మీడియాలో వినబడుతున్నటువంటి చర్చ. చూద్దాం.